హలో నమస్తే, నేను journalist ynr. కాంగ్రెస్ బాటలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నట్టు కనపడుతోంది. బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అంశంలో, బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణానికి సంబంధించి కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ 5 గ్యారంటీస్లో ఒకటిగా దాన్ని ప్రజలకు చెప్పింది. ఎన్నికల తర్వాత అమలు చేస్తోంది. సరే, అమలు చేస్తున్న సందర్భంలో రకరకాల విమర్శలు, రకరకాల ఆరోపణలు ప్రతిపక్షాలు చేస్తూ ఉన్నాయి. కానీ ప్రస్తుతానికైతే కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఆ హామీని అమలు చేస్తోంది. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ చాలా హామీలు ఇచ్చినప్పటికీ మోస్ట్ గ్లామరస్ ఎలక్షన్ ప్రామిస్గా దాన్ని చూడొచ్చు. మహిళలకు సంబంధించిన ఎన్నికల ప్రామిస్ అంటే యూజువల్గానే కొంచెం ఎక్కువ వైడర్ రీచ్ ఉంటుంది, ఎక్కువ చర్చ ఉంటుంది. మహిళలకు ఏదో జరుగుతుంది, మహిళలకు ఏదో చేస్తున్నారంటే దానిపైన చర్చ ఉంటుంది. ఆ లబ్ధి పొందిన మహిళల ద్వారా జరిగే క్యాంపెయిన్ కూడా వేరే ఉంటుంది. సో బస్సుల్లో ఫ్రీగా టికెట్ లేకుండా మహిళలకు ప్రయాణం చేసే అవకాశం కల్పించడం అనేది కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ అవ్వడానికి కారణమైంది కర్ణాటక రాష్ట్రంలో. 5 గ్యారంటీల్లో ఒకటిగా దాన్ని అక్కడ అమలు చేశారు. సేమ్ తెలంగాణలో 6 గ్యారంటీల్లో ఒకటిగా ఇక్కడ కూడా బస్సుల్లో మహిళలకు ఉచితంగా ట్రావెల్ చేసే అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇస్తామని చెప్పింది, ఇప్పుడు ఇస్తోంది. తెలంగాణలో మొదటి అమలు చేస్తున్న 2 గ్యారంటీలలో దాన్ని ఒకటిగా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తోంది. దీన్ని నిజంగా తెలంగాణలో ఖచ్చితంగా చాలామంది మహిళలు దీన్ని హర్షిస్తున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. హైదరాబాద్ లాంటి చోట్ల రోజు బస్సుల కోసం నెలకి 3,000 4,000 ఖర్చు పెట్టాల్సి వచ్చిన మహిళలు ఉద్యోగాలు చేసుకోవడం కోసం బయటకు వెళ్తున్న వాళ్ళు కావచ్చు, చదువుకోవడం కోసం బయటకు వెళ్తున్న పిల్లలు కావచ్చు, రకరకాల అవసరాల కోసం బయటికి బస్సుల్లో ట్రావెల్ చేసే మహిళలు ప్రతి నెల 5,000 నుంచి 6,000 రూపాయలు సేవ్ చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. సో టికెట్ కోసం ఖర్చు పెట్టే డబ్బు ఇప్పుడు ఖర్చు పెట్టకపోవడం అనేది ఆర్థికంగా చాలామంది ఉద్యోగాలు చేస్తున్న మహిళలకు హైదరాబాద్ లాంటి నగరంలో చాలా ఉపశమనం కలిగిస్తోంది. సో దీనికి సంబంధించిన పాజిటివ్ చర్చ కాంగ్రెస్ సర్కారుకు తెలంగాణలో ఇస్తోంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఆ హామీని అమలు చేయాలనుకుంది, ఎలక్షన్ ప్రామిస్గా దాన్ని ప్రజల ముందు పెట్టాలనుకుంటోంది. ఈ విషయాన్ని గమనించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి సర్కారు ఎన్నికల కంటే ముందే దాన్ని ఏపీలో అమలు చేయాలని భావిస్తోంది. ఎన్నికల తర్వాత అమలు చేస్తామంటూ తెలుగుదేశం పార్టీ చెప్తే దానికంటే ముందే మనం అమలు చేయడం ద్వారా దానికి సంబంధించిన ఒక పాజిటివ్ ఇంప్రెషన్ని ప్రజల నుంచి మనం తీసుకోవచ్చు అంటూ ఆ పార్టీ ఆలోచిస్తోంది, ప్రభుత్వం ఆలోచిస్తోంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తోంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం వచ్చే జనవరి నుంచి ఆంధ్రప్రదేశ్లో మహిళలకు బస్సుల్లో ఉచితంగా ప్రయాణానికి ఏర్పాట్లు చేస్తోంది ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కారు. సో మహిళలు ఎవరు టికెట్ లేకుండానే ఏపీలో జనవరి తరువాత ప్రయాణం చేయొచ్చు అనేది సమాచారం అందుతోంది. ప్రతిరోజు దాదాపు 10 లక్షల మందికి పైగా మహిళలు ఆంధ్రప్రదేశ్లో బస్సుల్లో ట్రావెల్ చేస్తూ ఉన్నారనేది ఒక అంచనా.
ప్రతిరోజు కోట్లాది రూపాయలు నష్టం జరుగుతుంది ఈ స్కీమ్ని అక్కడ అమలు చేస్తే. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఫ్రీ బీల పేరుతో విపరీతంగా ప్రజాధనాన్ని ఖర్చు చేస్తున్నారు, పనిచేస్తున్నారు అంటూ ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తూ ఉన్న నేపథ్యంలో ఈ పథకం పైన మాత్రం ప్రతిపక్షాలు ఆరోపణలు చేయడానికి సంబంధించిన ఆస్కారం ఉండదు. ఎందుకంటే ఈ పథకాన్ని తాము అమలు చేస్తామంటూ ప్రధాన ప్రతిపక్షం చెప్తూ ఉన్న నేపథ్యంలో, దానికంటే ముందే ప్రభుత్వం అమలు చేయడానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్న నేపథ్యంలో పథకం వద్దు, పథకం సరైంది కాదు, పథకం దుబారా కాదు, దుబారా అవుతుంది అని చెప్పే పరిస్థితి ప్రతిపక్షాలకు లేకుండా పోతుంది. అట్ the same time మేము ఎలక్షన్ ప్రామిస్గా పెట్టాలనుకుంటున్న దాన్ని మేము ఎలక్షన్ ప్రామిస్గా పెడితే దానికి భయపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందే దాన్ని అమలు చేస్తుందని ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. సరే, ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ బాటలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎలక్షన్ ప్రామిసెస్ని ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కంటే ముందే అమలు చేయడం ద్వారా రాజకీయంగా లబ్ధి పొందాలనే ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. ఎంతమేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది లబ్ధి చేకూరుస్తుంది, ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ అవుతే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటి, రాజకీయ పార్టీల రెస్పాన్స్ ఏంటి అనేది ఆసక్తి కలిగిస్తోంది. Thank you.